అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. వాల్మీకి మహర్షి రామాయణం రచించడం వెనుక ఒక రహస్య కథ ఉంది. బ్రహ్మగారు ఒక వరం ఇచ్చారు. ఆ వరం ఏమిటి అని ఈ వీడియోలో వివరంగా చెప్పుకుందాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. వాల్మీకి మహర్షి రోజు మధ్యాహ్న సమయంలో సంధ్యావందనం చేసుకోవడానికి తమసా నదీ తీరానికి భరద్వాజుడు అన్న శిష్యుడితో వెళ్లారు. అదే సమయంలో ఒక చెట్టు మీద సంభోగం చేసుకుంటున్న రెండు క్రౌంచ పక్షుల్ని చూశారు. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక బోయవాడు పాప నిశ్చయుడై మిథున లక్షణంతో ఉన్న ఆ మగ క్రౌంచ పక్షి గుండెల్లో బాణం పెట్టి కొట్టాడు. కింద పడిన ఆ మగపక్షి చుట్టూ ఆడపక్షి ఏడుస్తూ తిరుగుతోంది. అప్పటిదాకా మనసులో రామాయణాన్ని తలుచుకుంటున్న వాల్మీకి మహర్షికి ఆ సంఘటన చూసి బాధ కలిగి ఆయన నోటి వెంట అనుకోకుండా అకస్మాత్తుగా ఒక మాట వచ్చిందిట. మా నిషాద ప్రతిష్టాంత్వ మగమహ శాశ్వతీహి సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం. ఓ దుర్మార్గుడైన బోయవాడా, మిథున లక్షణంతో ఉన్న రెండు క్రౌంచ పక్షులలో ఒక క్రౌంచ పక్షిని కొట్టినవాడా, నీవు చేసిన పాపం వలన నీవు ఎక్కువ కాలం జీవించి ఉండవు అని శపించారట. ఆయన స్నానం ముగించి ఆశ్రమానికి బయలుదేరారు. కానీ ఆయన నోట్లో ఈ మాటలు తిరుగుతూనే ఉన్నాయి. మనసులో ఆ క్రౌంచ పక్షులే కనిపిస్తున్నాయి. అలా ఆయన శిష్యులు కూడా ఈ మాటలనే ధారణ చేశారట. అలా అది శ్లోకరూపం దాల్చింది. ఇంతలో చతుర్ముఖ బ్రహ్మగారు అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఆశ్చర్యపోయిన వాల్మీకి మహర్షి బ్రహ్మగారిని ఆశ్రమానికి తీసుకెళ్లి కూర్చోబెట్టారు. అప్పుడు బ్రహ్మగారు అన్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ నోటి వెంట వచ్చిన ఆ శ్లోకమే రామాయణ కథ అని అన్నారట. ఆ శ్లోకానికి అర్థం ఏమిటి అంటే, నిషాద అంటే బోయవాడు అని అర్థం. అలాగే సమస్త లోకాలు తమయందున్న నారాయణుడు అని అర్థం. మా అంటే లక్ష్మీదేవి. మా నిషాద ప్రతిష్టాంత్వ మగమహ శాశ్వతీహి సమాహ అంటే లక్ష్మిని తనదిగా కలిగిన ఓ శ్రీనివాసుడా, నీ కీర్తి శాశ్వతముగా నిలబడుగాక. యత్ కౌంచు మిథునాదేకం అవధీహి కామమోహితం.
కామము చేత పీడింపబడి బ్రహ్మగారు ఇచ్చిన వరముల చేత అహంకారం పొంది కామమే జీవితంగా జీవిస్తున్న రాక్షసుల జంట అయిన రావణ మండోదరులలో రావణుడు అనే క్రౌంచ పక్షిని నీ బాణంతో కొట్టి చంపిన ఓ రామా, నీకు మంగళం జరుగుగాక అని ఆ శ్లోకం అర్థంగా మారిందిట. బ్రహ్మగారు అన్నారు, నా శక్తి అయిన సరస్వతి అనుగ్రహం చేత నువ్వు ఈ రోజు రామాయణాన్ని పలికావు నాయనా. నీకు నేను వరం ఇస్తున్నాను. నువ్వు కూర్చొని రామాయణం రాద్దామని మొదలు పెడితే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి, రాక్షసులు మొదలైన వారు మాట్లాడినదే కాదు, వాళ్ళ మనసులలో అనుకున్న విషయాలు కూడా తెలుస్తాయి. ఈ భూమి మీద నదులు, పర్వతాలు ఎంతకాలం ఉంటాయో అంతకాలము నువ్వు రచించే ఈ రామాయణము ఉంటుంది. ఇందులో ఒక్క మాట అబద్ధం కానీ కల్పితం కానీ ఉండదు. నువ్వు ఇక రామాయణం రాయడం మొదలుపెట్టు అని వరం ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయారట. వాల్మీకి మహర్షి ధ్యానం చేసి కూర్చునగా ఆయనకి బ్రహ్మగారి వరం వలన జరిగిన రామాయణమంతా ఆయనకి కనబడసాగింది. ఆయన రామాయణం రచించడం ప్రారంభించారు. రామాయణంలో మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు, ఆరు కాండలు, ఆరు కాండల మీద ఒక కాండ, ఐదు వందల సర్గల రామాయణాన్ని రచించారట. ఇంతేనండి, అసలు వాల్మీకి మహర్షి రామాయణం రచించడానికి కారణం బ్రహ్మగారు. ఆయన ఇచ్చిన వరం వల్లనే వాల్మీకి గారు రామాయణం రచించారు.